Punyavati గారు, దేశంలో మహిళల పరిస్థితి ఎట్లా ఉంది? ఎదుర్కొంటున్న సమస్యలు, మహిళల పరిస్థితి.
మహిళల పరిస్థితి అంటేనమ్మా, ఇప్పుడు మీరు మాకన్నా బాగా చిన్నవాళ్ళు కదా. మేము చిన్నప్పుడు రోజుల కన్నా, అంటే మా అమ్మమ్మ వాళ్ళ కాలంతో పోల్చుకుంటే ఏమనిపిస్తుంది అంటే మహిళలు చాలా ముందుకు వచ్చారు కదా, బాగా అభివృద్ధి అయ్యారు, బాగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, పైలట్లు కూడా అయ్యారు. ఇంకా చెప్పాలంటే అంతరిక్షంలోకి కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ మన దేశం వాళ్ళ అమ్మాయిలే కదా, అంత దాకా వెళ్ళారు, డాక్టర్లు అయ్యారు, లాయర్లు అయ్యారు, పోలీస్ ఆఫీసర్లు అయ్యారు, అట్లాగే సైన్యంలో కూడా కమాండర్లు అవుతున్నారు అనేది అనిపిస్తుంది. డ్రైవర్లు అవుతున్నారు, రైలు ఇంజన్ డ్రైవర్లు కూడా అవుతున్నారు. ఇదంతా ఈ సాధించిందంతా కూడా చాలా గొప్ప విషయమే. దాన్ని మనం అర్థం చేసుకోవాలి, గుర్తించాలి కూడా. అదే సందర్భంలో రకరకాల సవాళ్ళు ఎదురవుతున్నాయి, ఇంట్లో బయట కూడా రకరకాల సవాళ్ళు ఎదురవుతున్నాయి. వాటిల్లో నాకు అనిపించేది ఏంటంటే, మొట్టమొదటిది పని కావాలి కదా, ఉద్యోగం కావాలి కదా. నువ్వు గౌరవంగా బ్రతకాలేనంటే నీకు సరైన పని ఉండాలా, ఆ పనికి సరైన వేతనం, సరైన రెమ్యునరేషన్, సరైన ప్రత్యామ్నాయం ప్రతిఫలం ఉండాలి.
తగ్గ ఫలితం.
దురదృష్టం ఏంటంటే అది కనపట్టలేదు. చాకరీ మిగులుతాను తప్ప దానికి తగిన ప్రతిఫలం కానీ దానికి తగిన వేతనం కానీ కనిపించటం లేదు. దాంతోపాటు బయటకు వస్తే ఏమవుతుంది అనే భయం ఒకటి. అది ఎట్లా ఉంటుందనంటే, ఇవాళ చూస్తున్నాం కదా స్త్రీల మీద వేధింపులు, లైంగిక దాడులు, ఇట్లాంటివన్నీ కూడా. అది పని ప్రదేశాల్లో వేధింపులు ఉంటున్నాయి, మామూలుగా వేధింపులు ఉండే రక్షణ అనేది లేకుండా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రక్షణ అనేది లేకుండా ఉంటుంది. ఈ ఎక్కడ అక్కడ తాగిన మత్తులోనో, గంజాయి తాగిన మత్తులోనో రకరకాలుగా ఏంటనంటే ఆడదాయి రోడ్డు మీదకి వస్తుందా అని చెప్పేసి ఒక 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 మగ అహంకారంతో రకరకాల దాడులు స్త్రీల మీద జరుగుతున్నాయి. బయట జరుగుతున్నాయి, ఇంట్లో కూడా జరుగుతున్నాయి. మొన్న ఈ మధ్య ఒకడెవడో ప్రెషర్ కుక్కర్లో పెట్టి చూసాం కదా టీవీలలో, పేపర్లలో చూసి, ఎంత దుర్మార్గం అది.
అవునండి.
ఈ రకంగా ఉంటే ఒళ్ళు జలతరించదా? అంతేకాదు, స్త్రీలు వాళ్ళు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ సొంత తెలివితేటలను ఉపయోగించి వాళ్ళు మాట్లాడే స్వేచ్ఛను కోరుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తీకరించే స్వేచ్ఛను కోరుకుంటున్నారు. వాళ్ళకంటూ ఒక ఇండిపెండెన్సీ, ఒక పర్స్పెక్టివ్, ఒక విజను, ఒక దూరదృష్టి, ఒక అవగాహన ఉంటుంది. నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు ఆడదాయి నీకేంటి అని చెప్పేసి ధోరణి అటువైపు నుంచి వచ్చినప్పుడు ఒకలాంటి ఘర్షణ మొదలవుతుంది అనమాట. అందుకని స్త్రీలు అభివృద్ధి అవుతున్నారు, స్త్రీలకి యొక్క తెలివితేటలు పెరుగుతున్నాయి, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు పెరుగుతున్నాయి, వాళ్ళు కూడా అన్నింట్లో కూడా సమానంగా వస్తున్నారు. వాళ్ళని గుర్తించి గౌరవించాలి అనే ధోరణి సమాజంలో ఆ వైపుకి ఇంకా రావటం బాగా తక్కువగా ఉంది కదా.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ మంది పిల్లల్ని కనమంటున్నారు.
ఎక్కువ మంది పిల్లలు కనమండి, ఒకప్పుడు అసలు పిల్లలే వద్దు, ఒకళ్ళని కానండి ఒకళ్ళు చాలు అని చెప్పేసి చెప్పారు.
ఇప్పుడేమో పిల్లలు ఎంతమంది పిల్లల కంటే
ఇప్పుడు ఎక్కువ మంది పిల్లల్ని కనమంటే నువ్వు కనమంటే కంటానికి, వద్దంటే మానుకోండి, నా ఇష్టం అది, నా శరీరం, నా నా తట్టుకునే శక్తి ఉంటే కంటాను, లేకపోతే లేదు. నేను కావాలనుకుంటే కంటాను, ఎందుకంటే పెంచుకోవాల్సిందా నేను, అవునా? పెంచుకోవాల్సిందా నేను, దానికి నా ఆరోగ్యం పర్మిట్ చేయాలి. దాంతోపాటు నా చదువు, నా వృత్తి, నేను ఏదన్నా ఒక వృత్తిలో ఉంటాను, ఏ లెక్చరర్ గానో డాక్టర్ గానో ఉంటాను. ఉన్నప్పుడు మరి ఆ వృత్తికి నా పిల్లల కంటానికి పెంచడానికి మధ్య ఒక కాంట్రడిక్షన్ లేకుండా ఉండాలి. ఇటువంటి అనేకం ఉంటున్నాయి. ఆ రకంగా నువ్వు పిల్లలు కానండి అంటే ఎట్లాగా? అంతేకాదు ఇంకో పెద్ద మనిషి చెప్పాడు, ఆడవాళ్ళు దేనికి ఇంటి పట్టునే ఉండి వంటలు చేసుకుంటా కూర్చోండి, ఇంటిని మాత్రమే చూసుకోండి, బయటికి రావద్దు అని చెప్పేసి చెప్తున్నాడు.
అవును.
ఇంకొకడు ఏమైనా వాగుతాడంటే, ఒక అంగన్వాడి ఒక ఆడ మనిషి సాయంత్రం 7 గంటలప్పుడు కొబ్బరికాయ పట్టుకొని కోవిలికి వెళ్తే, గుడికి వెళ్తే, గుళ్ళో పూజారి అమ్మాయి అత్యాచారం చేస్తే వాడి మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి, ఓ చిన్న మక్కుర్రాడైనా తోడు తీసుకెళ్ళకపోయావా, అట్లయితే జరగకపోను కదా అని అంటాడు. అంటే మక్కుర్రాడు తోడవుతాడా? అంటే స్త్రీ, గాంధీ గారు ఏం చెప్పాడు, అర్ధరాత్రి అయినా కానీ స్త్రీలు స్వతంత్రంగా నడవగలిగినాడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు. మరి వాళ్ళు ఏం జరుగుతుంది? ఇవాళ పాలకులు ఏం మాట్లాడుతున్నారు? ఇంకొకటి, ఒక 3-4 రోజుల కిందట ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇష్టపడ్డారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. అంటే కులాంతరం అయినంత మాత్రానికి చంపేయాలా?
అవునండి.
ఎవరు చెప్పారు? ఆ అబ్బాయిని చంపేశారు. దుర్మార్గం కదా ఇది, పరువు హత్యలు అనమాట. ఇది మాట మాట్లాడితే పురాణాలు అంట. పురాణాల్లో ఏం చెప్పారు? నలదమయంతుల కథలు మనకందరికీ తెలుసు. దమయంతికి స్వయంవరం ప్రకటించాడు తండ్రి, అవునా? ఆమెకి నచ్చిన వరుణ్ణి ఆమె ఎంచుకుంది. ఆ నచ్చిన వరుణ్ణి ఎంచుకునే సాంప్రదాయం మన సమాజంలో ఉన్నది. ఇవాళ ఎందుకు నచ్చిన వరుణ్ణి ఎంచుకుంటే హత్యలు చేయటాలు, కొట్టడాలు, ఇటువంటి అన్నీ కూడా ఘోరాలు, వైలెన్స్, హింస, ఇదంతా ఎందుకు జరుగుతుంది? అందుకని ఒకవైపు అభివృద్ధి కనపడుతుంది, అంతకు మించిన బాధలు కూడా రెండో వైపు కనపడుతున్నాయి. వీటి పరిష్కారాలు ప్రభుత్వాలు ఏమీ చెప్పట్లేదు. ఇది విచారకరమైంది. అందుకని ఏంటంటే స్త్రీలు కూడా అర్థం చేసుకోవాలి, తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, తనకు తను ఎసర్టివ్గా ఉండాలో. 10 మంది ఆడవాళ్ళని కలుపుకుని ఈ పరిస్థితుల్లో మార్పు తేవటానికి ఒక అడుగు ముందుకు రావాలి.